మన కల్వరి టెంపుల్ నంబూరులో జూన్ 11వ తేదీన అనగా బుధవారం సాయంత్రం 6 గంటలకు ప్రత్యేక స్త్రీల కూడిక బహు అద్భుతంగా జరగబోతోంది. మీ కుటుంబాన్ని దీవెనకరంగా మలుచుకోవాలని ఆశిస్తున్నారా? మీ కుటుంబాన్ని శాంతి సమాధానాలతో నిర్మించుకోవాలి అని ఆశిస్తున్నారా? మీ బిడ్డలను వాక్యానుసారంగా ఎలా పెంచాలో నేర్చుకోవాలని ఆశిస్తున్నారా? అయితే మన కోసమే, మన ఆత్మీయ మేలు కొరకే మన దైవజనురాలు శ్రీమతి సునేత్రి సతీష్ కుమార్ గారు మన మధ్యకు విచ్చేయుచున్నారు. శ్రేష్టమైన విలువైన సందేశాలు అందించబోతున్నారు.
మన జీవితంలో ఎందుకు ఈ లోకంలో మునిగిపోతున్నామంటే మనం యేసయ్య వైపు చూడకుండా లోకం వైపు చూస్తున్నాం. లోకంలో జరిగే వాటి కోసం చూస్తున్నాం. కానీ దేవుని వైపు చూస్తూ మనం ఈ లోకంలో ముందుకు సాగాల.
మనం కలిగి ఉన్న అనేక సమస్యల నిమిత్తం ప్రత్యేకంగా ప్రార్థన చేయబోతున్నారు. కనుక తప్పక రండి, కుటుంబంగా రండి, దైవాశీర్వాదాలు పొందుకొనండి. స్థలం కల్వరి టెంపుల్ ప్రాంగణం, నంబూరు.